ఘనతలొద్దు, మెప్పులొద్దు, ధనము నాకు వద్దే వద్దు. ఆ ఘనతలొద్దు, మెప్పులొద్దు, ధనము నాకు వద్దే వద్దు. నీవే నాకు ఉంటే చాలు, నీవే నాకు ఉంటే చాలు. నా బ్రతుకులో నా ఎంతో మేలు, నా బ్రతుకులో నా ఎంతో మేలు. నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా.
ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం.
రాళ్లతో నన్ను కొట్టిన గాని రక్తము కారిన మరువాలేనయ్యా.
దయగల తండ్రి, కృపగల దేవా, స్తోత్రాలు తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి.
రాళ్లతో నన్ను
ప్రేమామయుడు, కరుణామయుడు, కృపగల దేవుడు నాయన దేవా, ఇదిగో ఉదయకాల సమయం బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను. స్తోత్రాలు అయ్యా. ఇదిగో నాయన, ఈ ఆహారాన్ని సిద్ధపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. అయ్యా, ఇదిగో తండ్రి ప్రభా, మనుషులు అయ్యా నాయన తండ్రి కొంతవరకే ప్రేమిస్తారు. నీవు శాశ్వత కాలం ప్రేమించే గొప్ప దేవుడు నాయన, నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు అయ్యా. ఈ బిడ్డలను ఎంతగానో ప్రేమిస్తున్నందుకు నీకు వందనాలు నాయన, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి, నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో నాయన, నా భార్య మరి ప్రతిరోజు ఉదయాన్నే లేచి అయా టిఫిన్ తయారు చేస్తూ ఉంది నాయన. ఇదిగో నీ కుమార్తెని జ్ఞాపకం చేసుకోండి. నా భార్యకి మంచి ఆరోగ్యం, బలము, శక్తినివ్వండి. ఇదిగో ఇక్కడ చిన్న బిడ్డలు పరిచర్య చేస్తున్నారు. ఈ చిన్న బిడ్డలను దీవించి ఆశీర్వదించమని సంఘాన్ని, సంఘ బిడ్డలను, అలాగే నన్ను, నా కుటుంబాన్ని అంతటిని మీ చేతులకు అప్పగించుకుంటూ ఆహారం తింటాను నీ బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేయమని మహిమా ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. తినండమ్మా.